ఈ వీడియోలో అకౌంట్ ఆఫ్ ఓట్స్ రికార్డెడ్కి సంబంధించి ఫామ్ 17Cని ఎలా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఫామ్ 17Cని మనం రెండు ఫిల్ చేయవలసి ఉంటుంది. అంటే అసెంబ్లీకి ఒకటి, పార్లమెంట్కి ఒకటి, ఇలా రెండు విడివిడిగా ఫిల్ చేయవలసి ఉంటుంది. దీంట్లో ఇక్కడ అసెంబ్లీ నేమ్ ఇక్కడ రాసేస్తాము. నెక్స్ట్ ఇక్కడ number and name of polling station, అంటే పోలింగ్ స్టేషన్ యొక్క నంబరు, నేము ఇక్కడ రాస్తాము. అదేవిధంగా identification number of voting machine used at the polling station, అంటే మనం ఇది అసెంబ్లీకి అయితే అసెంబ్లీకి సంబంధించి కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్, అదేవిధంగా ప్రింటర్ అంటే వీవీప్యాట్స్ ఇవి ఉంటాయి కదా, వీటికి సంబంధించి సీరియల్ నెంబర్స్ని మనం ఇక్కడ రాయవలసి ఉంటుంది. నెక్స్ట్ ఈ ఫస్ట్ కాలంలో total number of electors assign to the polling station, అంటే ఈ పోలింగ్ స్టేషన్కి అసైన్ చేయబడిన టోటల్ ఓటర్స్ నెంబర్ని మనం ఇక్కడ రాస్తాము. సుమారుగా ఈ పోలింగ్ స్టేషన్కి ఒక 1000 ఓట్స్ అసైన్ చేస్తే ఇక్కడ 1000 అని చెప్పేసి ఇక్కడ మనం రాసేస్తాము. Next total number of voters as entered in the register for voters form 17A, అంటే ఫామ్ 17A ప్రకారం ఎంతమంది ఓటర్స్ మనం ఇక్కడ ఎంట్రీ చేసాం ఈ ఫామ్ 17Aలో, అంటే ఫామ్ 17Aలో ఉన్న టోటల్ సీరియల్ నెంబర్ని మనం ఇక్కడ ఈ సెకండ్ కాలంలో ఎదురుగా ఇక్కడ రాస్తాము. ఈ ఫామ్ 17Aని ఎలా ఫిల్ చేయాలో కూడా ఆల్రెడీ వీడియో ఉంది, చూడవచ్చు. ఈ ఫామ్ 17Aలో అన్ని రకాల ఓట్స్ అనేవి ఈ రిజిస్టర్లో మనం ఎంటర్ చేస్తాము. అంటే ప్రాక్సీ ఓట్ అని, ఓవర్సీస్ ఓట్ అని, లేకపోతే రిఫ్యూజ్డ్ ఓట్స్ అని, ఛాలెంజింగ్ ఓట్స్ అని, అలా అన్ని రకాల ఓట్స్ ఈ 17Aలో ఉంటాయి. ఇలా 17A రిజిస్టర్లో ఉన్న టోటల్ ఓటర్స్ నెంబర్ని ఇక్కడ ఇస్తాము. నెక్స్ట్ థర్డ్ కాలంలో number of voters deciding not to record votes under rule 49O, అంటే కొంతమంది ఈ 17Aలో సైన్ చేసిన తర్వాత వాళ్ళకి మనం బ్యాలెట్ ఇష్యూ చేసిన తర్వాత వారు కనుక ఓటు వేయకుండా రిఫ్యూజ్ చేస్తే ఎంతమంది ఆ ఓటర్స్ ఓటు వేయకుండా తిరిగి వెళ్ళిపోయారో ఆ నెంబర్ని మనం ఇక్కడ ఈ థర్డ్ కాలంలో రాస్తాము. నెక్స్ట్ ఫోర్త్ కాలం అనేది number of voters not allowed to vote under rule 49M, అంటే PO గారు కనుక ఎవరినైనా ఓటు వేయకుండా రిఫ్యూజ్ చేస్తే, అంటే రిఫ్యూజ్డ్ బై PO, అంటే కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ఆ ఓటర్స్ కనుక 17Aలో సైన్ చేసిన తర్వాత వారు కనుక ఎలక్షన్ నియమావళిని ఉల్లంఘిస్తే, అంటే వారు ఏ గుర్తుకు వేస్తున్నారో అక్కడ బహిర్గతంగా తెలియజేసే సందర్భాలు కనుక ఏవైనా జరిగితే అప్పుడు ఆ PO గారు ఆ ఓటుని వేయకుండా తిరస్కరించే హక్కు ఉంది. అలా ఓటు వేయకుండా ఓటర్స్ని తిరిగి పంపించిన సందర్భాలు ఉంటే అలా ఎంతమంది not allowed to vote ఆ నెంబర్ని ఇక్కడ ఫోర్త్ కాలంలో మనం ఇక్కడ ఇవ్వాలి.
Next serial number 5, test votes recorded under rule 49MA required to be deducted. అంటే మనం టెస్ట్ ఓట్స్ ఏవైనా, అంటే టెస్ట్ ఓట్స్ ఎవరైనా వేసి ఉంటే వాటిని మనం డిడక్ట్ చేయాలి కాబట్టి ఆ టెస్ట్ ఓట్స్ సంబంధించి అకౌంట్ని మనం ఇక్కడ ఈ ఏబీలలో ఇక్కడ మనం రాస్తాము. ఇక్కడ ఏ అనేది total number of votes to be deducted, అంటే టోటల్గా ఎన్ని టెస్ట్ ఓట్స్ డిడక్ట్ చేయాలో ఆ అకౌంట్ని ఇక్కడ ఇస్తాం. అంటే టోటల్ నెంబర్ ఎంతమంది టెస్ట్ ఓట్ వేశారు అనేది ఇక్కడ టోటల్ నెంబర్ ఇస్తాము. అదేవిధంగా serial number of electors in form 17A, ఆ టెస్ట్ ఓట్ ఎవరైతే వేశారో వారి యొక్క సీరియల్ నెంబరు ఫామ్ 17Aలో ఉన్న సీరియల్ నెంబర్ని ఇక్కడ వేసిన వారి యొక్క సీరియల్ నెంబర్స్ని ఇక్కడ మనం రాయాలి. ఈ ఫామ్ 17Aలో ఈ సీరియల్ నెంబరు అనేది ఫస్ట్ కాలంలో ఉంటుంది. ఆ ఫస్ట్ కాలంలో ఉన్న సీరియల్ నెంబర్ను ఆ టెస్ట్ ఓటు వేసిన వారికి సంబంధించినవి ఇక్కడ ఇస్తాము. Next B column, candidates for whom test votes cast, అంటే ఈ టెస్ట్ ఓట్స్ అనేది ఏ ఏ అభ్యర్థులకు వేశారు అనేది ఆ అకౌంట్ అనేది ఇక్కడ ఇస్తాము. ఇక్కడ సీరియల్ నెంబర్ అంటే 1 2 3 అని ఇచ్చేస్తాము. Next name of the candidate, ఆ టెస్ట్ ఓట్ అనేది ఏ క్యాండిడేట్కి వేశారు, ఎన్ని ఓట్స్ వేశారు, దాదాపుగా ఒక ఓటే కాబట్టి అలో చేసేది ఇక్కడ 1 అని రాస్తాము. ఇంకా ఎవరైనా సరే ఈ టెస్ట్ ఓట్స్ని కనుక వేసి ఉంటే అక్కడ నెక్స్ట్ ఇంక సీరియల్ నెంబర్ 2 అని చెప్పేసి ఏ క్యాండిడేట్కి వేశారు, నెంబర్ ఆఫ్ ఓట్స్ అనేది ఇక్కడ ఈ విధంగా ఈ అకౌంట్ని టెస్ట్ ఓట్స్కి సంబంధించి ఈ అకౌంట్ మనం ఇక్కడ ఫిల్ చేస్తాము ఫిఫ్త్ కాలంలో. నెక్స్ట్ సిక్స్త్ అనేది total number of votes recorded as per voting machine. Voting machine ప్రకారం టోటల్గా ఎన్ని ఓట్స్ రికార్డ్ అయినవి అనేవి ఇక్కడ సిక్స్త్ కాలంలో మనం ఇక్కడ ఇస్తాము. నెక్స్ట్ సెవెంత్ కాలం అనేది whether the total number of votes as shown against item 6 tallies with total number of 2 - 3 - 4. అంటే ఇక్కడ సిక్స్త్ కాలం అనేది 2లో ఉన్న టోటల్ నెంబర్లో నుంచి 3ని 4ని తీసివేస్తే వచ్చే నెంబర్ అనేది ఈ సిక్స్త్ కాలంకి ఇక్కడ టాలీ అవ్వాలి. అలా టాలీ అవుతుందా లేదా అనేది ఈ సెవెంత్కి సంబంధించింది. అంటే ఇక్కడ total number of votes recorded as per voting machine అంటే ఓటింగ్ మెషిన్లో ఉన్న టోటల్ ఓట్స్ అంటే ఫామ్ 17Aలో సుమారుగా ఒక 100 ఉందనుకుందాము. నెక్స్ట్ ఈ 3 కాలంలో ఎవరైనా సరే రిఫ్యూజ్డ్ ఓట్స్ తిరస్కరించిన వారు ఒకటి ఉందనుకుందాం. నెక్స్ట్ not allowed అంటే ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన వారు సుమారుగా ఒకరు ఉన్నారనుకుందాం. అంటే ఇక్కడ 17Aలో 100 ఉంది, ఇక్కడ కింద 1 ఉంది, ఇక్కడ 1 ఉంది అనుకుందాం. అప్పుడు 2 - 3 - 4 అంటే 100లోంచి 1 తీసేస్తే 99, 99లోంచి 1 తీసేస్తే 98. ఈ 98 అనేది ఇక్కడ ఈ సిక్స్త్ కాలంలో కూడా 98కి టాలీ అవ్వాలని అర్థం ఈ సెవెంత్ అనేది. అంటే ఇక్కడ రిఫ్యూజ్ చేసిన ఓట్లు అనేవి వారు వేయరు కాబట్టి వారు 17A రిజిస్టర్లో సైన్ చేస్తారు. సైన్ చేసిన తర్వాత వారు ఓటు వేయకుండా తిరిగి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి బ్యాలెట్ ఇష్యూ చేసినా వారు ఓటు వేయకుండా వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈవీఎం మెషిన్లో వారి యొక్క ఓటు అనేది రికార్డ్ అవ్వదు కాబట్టి ఆ 3ని 4ని తీసేస్తాం 17Aలోంచి. తీసివేసినప్పుడు అప్పుడు టోటల్గా ఓటింగ్ మెషిన్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఈ 2లోంచి 3ని 4ని తీసివేస్తే వచ్చిన ఓట్లు, వచ్చిన నెంబరు రెండు టాలీ అవ్వాలి. అంటే 6 అనేది 2లోంచి 3ని 4ని తీసివేస్తే వచ్చే నెంబర్కి టాలీ అవ్వాలని అర్థం. నెక్స్ట్ 8th కాలం అనేది number of votes to whom tendered ballot papers were issued under rule 49P. అంటే ఎంతమంది ఓటర్స్కి మనం టెండర్ బ్యాలెట్ పేపర్స్ ఇష్యూ చేసామనేది ఇక్కడ ఇస్తాము, ఇక్కడ నెంబర్ రాస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఈ టెండర్ బ్యాలెట్ పేపర్స్ సంబంధించి మనకి బ్యాలెట్ పేపర్స్ ఇస్తారు కదా, వాటి యొక్క సీరియల్ నెంబర్ ఎక్కడి నుంచి ఫ్రమ్ టు ఇక్కడ రాసేస్తాము, సీరియల్ నెంబర్స్ రాస్తాము. ఆ సీరియల్ నెంబర్స్ అనేవి ఆ టెండర్ బ్యాలెట్ పేపర్స్ మీద ఉంటాయి. నెక్స్ట్ రిసీట్ ఫర్ యూజ్ ఎన్ని తీసుకున్నాం బ్యాలెట్ పేపర్స్ అనేవి ఇక్కడ ఇస్తాము. ఇష్యూ టు ఎలక్టోరల్స్ ఓటర్స్కి ఎన్ని బ్యాలెట్ పేపర్స్ ఇచ్చాము. ఇంకా రిమైనింగ్ not used అంటే రిటర్న్ అవుతాయి, అది ఈ సీలో ఇస్తాము. ఈ విధంగా ఈ టెండర్ బ్యాలెట్ పేపర్స్ అకౌంట్ అనేది ఈ 9th కాలంలో ఉంటుంది. నెక్స్ట్ ఈ 10th అనేది అకౌంట్ ఆఫ్ పేపర్ సీల్స్. అంటే మనం పేపర్ సీల్స్ యూజ్ చేస్తాం కదా, టోటల్గా ఎన్ని పేపర్ సీల్స్ తీసుకున్నాము వాటి యొక్క సీరియల్ నెంబర్స్ ఫ్రమ్ టు రాస్తాము. ఇక్కడ ఏమన్నా 10-2లో పేపర్ సీల్స్ యూజ్డ్ ఎన్ని యూజ్ చేసాము వాటి యొక్క సీరియల్ నెంబర్ రాస్తాము. నెక్స్ట్ అన్యూజ్డ్ పేపర్ సీల్స్ ఎన్ని అన్యూజ్డ్ ఉండే టోటల్ నెంబరు వాటి యొక్క సీరియల్ నెంబర్స్. ఏమైనా పేపర్ సీల్స్ డ్యామేజ్డ్ అయితే ఎన్ని డ్యామేజ్ అయినాయి వాటి యొక్క సీరియల్ నెంబర్స్ ఫ్రమ్ టు. ఈ విధంగా ఈ పేపర్ సీల్ అకౌంట్ని ఈ 10th కాలంలో మనం ఫిల్ చేస్తాము. Next signature of polling agents అంటే ఈ ఫామ్ని ఫిల్ చేసిన తర్వాత ఆ సమయంలో ఎవరైతే పోలింగ్ ఏజెంట్స్ ఉంటారో వారి యొక్క సిగ్నేచర్స్ని మనం ఇక్కడ తీసుకుంటాము. అదేవిధంగా సిగ్నేచర్ ఆఫ్ the PO గారి యొక్క సిగ్నేచర్ని కూడా మనం తీసుకుంటాము. డేట్ ప్లేస్ చేస్తాము. ఈ విధంగా ఈ 17Cని మనం ఫిల్ చేస్తాం. నెక్స్ట్ ఈ 17Cలోనే పార్ట్ 2 ఉంటుంది, రిజల్ట్ ఆఫ్ కౌంటింగ్ అనేది. ఇది రిజల్ట్ సమయంలో వాడే అకౌంట్ కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ఫిల్ చేయవలసిన అవసరం ఉండదు. ఓన్లీ ఈ 17Cలో పార్ట్ 1 అని మాత్రమే మనం ఇప్పుడు ఫిల్ చేస్తాం.